నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. BNBTV JK. దయచేసి మిత్రులారా చివరిదాకా వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయబాకండి. వీడియోని చివరిదాకా చూస్తే మీకు సబ్జెక్ట్ ఏంటని అర్థమవుద్ది. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అదే మీ ఫ్రెండ్స్కి కూడా, మీ కుటుంబ సభ్యులకు కూడా షేర్ చేసినప్పుడు వాళ్ళని కూడా ఒక లైక్ ఇమ్మనండి, తలా ఒక లైక్. మేము మరిన్ని వీడియోలు చేస్తాం. ఆశా వర్కర్లు, ఎన్ఎంఆర్లు వీళ్ళంటే మీకు తెలిసే ఉంటుంది, తెలియని వ్యక్తులు కాదు. ప్రతి ఒక్కరు ఇంటింటికి వస్తారు. వచ్చి తెల్ల చీర, ఒక బ్లూ అంచు డ్రెస్తో తిరుగుతారు. వాళ్ళు యూనిఫామ్ మెయింటైన్ చేస్తుంటారు. అదే కాకుండా 108, 104లో కూడా వీళ్ళు కనబడుతూ ఉంటారు. సిటీలో పెద్ద ప్రాబ్లం లేదు, ఎక్కడికి వెళ్ళినా సరే 10-20 రూపాయల టికెట్ ట్రావెలింగ్ అయిపోతుంటుంది, వెళ్ళిపోతుంటారు, వాళ్ళకి పెద్ద ఇబ్బంది కాదు. కానీ అవుట్ ఆఫ్ the సిటీస్లో చాలా అంటే చాలా ఇబ్బంది. ఎందుకంటే బస్సులు ఉండవు, సరైన ఆటోలు ఉండవు, సరైన ప్రయాణం ఉండదు. నడుచుకొని వెళ్ళడం, లేదా ఆటో ప్రత్యేకంగా ఆటో మాట్లాడుకొని వెళ్ళి అక్కడ డెలివరీలు చేయడం, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తుంటారు వీళ్ళు. వాళ్ళు నలుగురు టీము, ఆ ఎన్ఎంఆర్లు ఆశా ఇద్దరు కలిసి తిరిగేవారు. వాళ్ళకి సపరేట్ సపరేట్గా ఆశా వర్కరు ఎన్ఎంఆర్ కలిపి తిరగడం, వీళ్ళిద్దరిని విడదీసేసింది ఇప్పుడు గవర్నమెంట్. గవర్నమెంట్ వచ్చి 8 సంవత్సరాలు అయింది. chalo vijayawada అంటూ ఆశా వర్కర్లు విజయవాడలో రెండోసారి మళ్ళా యుద్ధం ప్రకటించారు. ఏంటంటే మాకు 62 సంవత్సరాల వరకు పెంచారు జీతాన్ని, ఉద్యోగం పెంచారు వ్యవధి, కాలపరిమితి. అంతేకాకుండా మాకు ఆడవాళ్ళకి 82 రోజులు ప్రసూతి సెలవులు ఇచ్చారు, అది బాగానే ఉంది. అసలు ఇది కాదు, గత ప్రభుత్వం వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఉన్నప్పుడు 2019లో 10,000 జీతం చేశారు మాకు. ఇప్పుడు మాకు ఆ 10,000 జీతం చాలట్లేదు, మాకు కరువు భత్యం లేదు, మాకు మెయింటెనెన్స్లు ఖర్చులు పెరిగిపోయినాయి, అన్నీ పెరిగిపోయినాయి. కాబట్టి అప్పుడు కూడా మాకు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక 7,500 స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది, 2,500 సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది అని చెప్పి ఇస్తున్నారు. ఇది మాకు సరిపోదు, మాకు 21,000 కావాలి అని చెప్పి వీళ్ళు chalo vijayawada అంటూ గోల చేస్తున్నారు. ఇప్పుడు మేము కానీ లేకపోతే పల్లెల్లో వైద్య పరిస్థితులు, ఆరోగ్య పరిస్థితులు ఎలాగుంటాయో ఆలోచించండి. ఒక పక్కన వాలంటీర్లు లేరు, కొన్ని సందర్భాల్లో మేము పెన్షన్లు కూడా పంచాము, వాలంటీర్లు లేరు. వాలంటీర్లు లేకపోవడం వల్ల ఎంత ఇబ్బంది అవుతుంది. అయినా సరే మమ్మల్ని పట్టించుకోవట్లేదు. వాలంటీర్లకు ఉద్యోగాలు ఇస్తామన్నారు, వాలంటీర్లు లేరు, ఎవరూ లేరు, అయినా మమ్మల్ని పట్టించుకోవట్లేదు. కేంద్ర ప్రభుత్వం అయితేనేమో ప్రతి వేతనం దీనికి వాళ్ళు పెంచుతున్నారు జీతాలు.
మాకు మాత్రం పెరగట్లేదు, మాకు ఎందుకు పెంచరు మీరు, మిగతా వాళ్ళకి పెంచినట్టుగా మాకు జీతాలు పెంచాల్సిందే, లేకపోతే వర్క్ డౌన్, మేము చెయ్యం, పనులు చెయ్యము అని చెప్పి ఆశా వర్కర్లు చాలా ఆందోళన చేస్తున్నారు. మరి ఎర్రటి ఎండలో ఆడపిల్లలు ఆశా వర్కర్లు, ఎన్ఎంఆర్లు అంటే మొత్తం ఆడవాళ్లే ఉంటారు వీళ్ళందరూ కూడా వీళ్ళ అదృష్టం ఏంటంటే మదర్ తెరీసా లాగా వైట్ శారీ, దాని మీద బ్లూ అంచు గీతలతో వైట్ బ్లౌజ్ వేసుకొని ఉంటారు. వాళ్ళు ఏంటంటే కొంతవరకు ఎండ నుండి రక్షింపబడతారు. కొంతమంది ఆశా వర్కర్లు ఏం చెబుతున్నారంటే మా ప్రతినిధులతో, అసలు మేము వెళ్ళామనుకోండి మాకు మాన ప్రాణాలకు కూడా రక్షణ లేదు, మేము ఇప్పుడేమో కొత్తగా ఒక్కరే ఆశా వర్కర్ ఒక్కరే వెళ్ళి డెలివరీకి కూడా వెళ్ళాలి అంటున్నారు. ఇద్దరు వెళ్ళాల్సిన చోటకి నలుగురు వెళ్ళేవాళ్ళం ఇదివరకు, అలాంటిది ఇద్దరు వెళ్ళేవాళ్ళం, ఇద్దరిని పంపించేవారు. ఇప్పుడు ఇద్దరు కూడా లేకపోతే మాకు ఏ ఉద్యోగానికైనా 8 అవర్స్ గ్యారంటీ జాబు, వాలంటీర్లు కూడా 8 అవర్స్ చేసేవారు. కానీ మేము 8 అవర్స్ కాదు, రౌండ్ the clock ఏ టైంలో మాకు ఫోన్ వస్తే ఆ టైంలో మేము వెళ్ళి అటెండ్ అవ్వాలి. కాబట్టి మేము ఈ జాబులు మేము చేయలేము, మాకు 21,000 ఇస్తే మేము చేస్తాము, లేకపోతే 21,000 లేకపోతే మేము చేయలేము అంటున్నారు ఆశా వర్కర్లు. మరి చంద్రబాబు నాయుడు అండ్ కో మన సీఎం గారు ఏం చెప్తారో మరి చూడాలి. ఆశా వర్కర్లకి మేలు జరుగుద్ది అని ఎదురు చూడాలి. ఆశా వర్కర్లు లేకపోతే అంటువ్యాధులు ప్రబలించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మిత్రులారా, మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆశా వర్కర్లకి మేలు జరగాలని, వాలంటీర్లకు కూడా మేలు జరగాలని చూద్దాం. Thank you for watching our channel, your channel. Thank you.